Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జమ్మూ కాశ్మీర్లో గత ముప్పై ఎనిమిది రోజుల్లో తొమ్మిది దాడులు జరిగాయి. ఇందులో పన్నెండు మంది సైనికులు, పదహారు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. సో ఇలాంటి పరిస్థితుల మధ్య కాశ్మీర్లో పెరుగుతున్న ఉగ్రవాదానికి చెక్ ఎప్పుడు పడుతుందా అని అంతా వేచి చూస్తున్నారు. కానీ మోడీ మాత్రం సైలెంట్గా ఉంటున్నాడు. అయితే దీనికి ఉన్న అడ్డంకులు ఏంటి, అసలు ఆర్మీ ఎందుకు ఫెయిల్ అవుతుంది, కాశ్మీర్లో శాంతి ఎప్పుడు సాధ్యమవుతుంది? సో జమ్మూ కాశ్మీర్లో పెరుగుతున్న ఉగ్రవాదులు, దీనిపై భారత ఆర్మీ ఇంకా కాశ్మీర్ పోలీసులతో కలిసి సంయుక్త ఆపరేషన్లు చాలా కొనసాగిస్తున్నారు. కానీ దానివల్ల సుఖం ఉండలేదు. సో జమ్మూ, దోడా, కథువా, జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో అనుమానాస్పద కదలికలు ఉన్నట్లు సమాచారం అందడంతో మరిన్ని భద్రతా బలగాలు మోహరించాయి. జమ్మూలో అఖ్నూర్ సెక్టార్లోని దిగువ కొరాట ఇంకా రాతి పరిసర ప్రాంతాల్లో పోలీసులు, సిఆర్పిఎఫ్ సిబ్బంది సంయుక్తంగా ఆపరేషన్ చేస్తున్నారు. అలాగే కతువాలో లోహై, మల్హార్లోని బద్నోటా గ్రామంలో సహా మాచిడి, కిండ్లి ఇంకా మల్హర్ పర్వత ప్రాంతాల్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అణు అణువునా జల్లెడ పడుతున్నారు. సో ఇంకా అయితే భద్రతా బలగాలు ఎంతగా కష్టపడుతున్నా సరే ఉగ్రవాదులు తమ ప్లాన్లు మారుస్తూ కొత్త మార్గాల్లోకి కాశ్మీర్లోకి చొరబడటం మరింత కలవరాన్ని సృష్టిస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని పీర్ పంజాబ్కు దక్షిణ ప్రాంతం ఉగ్రవాదానికి కొత్త చిరునామాగా మారిందని భద్రతా అధికారులు చెబుతున్నారు. సో గత రెండేళ్లలో పీర్ పంజాబ్కు ఉత్తరం నుంచి దక్షిణాన ఉన్న పీర్ పంజాబ్కు టెర్రర్ కార్యకలాపాలు మారడంపై ఆర్మీలో ఆందోళన చెందుతుంది. ఈ ఇటీవలి ఉగ్రవాదుల గురించి కూడా విశ్లేషించడానికి ఇటీవలి యూనిఫైడ్ కమాండ్ అత్యవసర సమావేశం కూడా ఏర్పాటు చేసింది. అలాగే ఆగస్టు పంతొమ్మిదితో ముగిసే అమర్నాథ్ యాత్రలో యాత్రికుల భద్రత అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. సో నిజానికి ఈ ప్రాంతంలో శాంతి నెలకొందనే అభిప్రాయంతో ఇక్కడ భద్రతా బలగాలను తగ్గించారని చెప్పాలి. సో దీంతో ఇక్కడ ఉగ్రవాదుల కదలికలు ఎక్కువైనట్లు అభిప్రాయపడుతున్నారు. సో ఎందుకంటే చాలా మంది సైనికులు చనిపోతున్నారు. సో ఇక్కడ ఎన్ని దాడులు జరుగుతున్నా సరే ప్రభుత్వం ఎటువంటి రెస్పాన్స్ ఉండట్లేదు. సో ఈ క్రమంలో జమ్మూ ప్రాంతంలో భద్రతా గూఢచార సంస్థలతో సంయుక్త ఆడిట్ కూడా నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ బలగాలు తక్కువగా ఉన్నాయో అక్కడ గుర్తిస్తున్నారు. ఆ స్పాట్లో ఇంకెక్కువ బలగాలను మోహరిస్తున్నారు. సో ఆయా గ్యాపుల్లో బలగాలను మోహరించే పనులు పడ్డాయి భద్రతా బలగాలు. అయితే జమ్మూ ప్రాంతంలో మతపరమైన విధ్వంసాలను ఉపయోగించుకునేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తుంది, అందుకే ఉగ్రవాదులు దాడులు పాల్పడుతున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. సో ఇక కాశ్మీర్లో శాంతి నెలకొల్పడం పాకిస్తాన్కు కష్టం లేదని, అందుకే జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను నెడుతున్నారని భారత ఆర్మీ చెబుతుంది. సో ముఖ్యంగా జమ్మూ ప్రాంతంలో మతపరమైన విధ్వంసాలను ప్రేరేపించేందుకే పాకిస్తాన్ ప్రయత్నిస్తోందని, అందుకే ఉగ్రవాదులు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని అంటున్నారు. సో ఈ ప్రాంతంలో పూర్తిగా సాధారణ పరిస్థితులు నెలకొన్నాయనే వాస్తవాన్ని పాకిస్తాన్ కూల్చివేయాలని కోరుకుంటుందని, కశ్మీర్లో స్థానిక ఉగ్రవాద రిక్రూట్మెంట్లు తగ్గడం వల్ల ఇంకా పాకిస్తాన్ సరిహద్దుల నుంచి ఉగ్రవాదులు పంపుతుందని జమ్మూ కాశ్మీర్లో director general of police R R Swain చెప్తుంది. సో ఇదంతా ఒక ఇన్డెప్త్ అనాలిసిస్ అనమాట. అయితే అయితే అనుకున్నంత ఎక్కువగా ఈ ప్రాంతంలో టెర్రరిస్టులు లేరని చెప్పి తక్కువ సంఖ్యలోనే ఉన్నారని అన్నారు. ఇక పోలీస్ డీజే చెప్పిన మాటలు జమ్మూ కాశ్మీర్లోని రాజకీయ పార్టీలు కొట్టిపారేస్తున్నాయి. సో అక్కడ వాళ్ళు ఎంత మటుకు వాళ్ళకు వచ్చే నివేదికల ప్రకారం అక్కడ ఉగ్రవాదుల కదలికలు ఉన్నాయని చెప్పినా అక్కడ అక్కడ లోకల్ ఏదైతే పోలీసులు ఉంటారో వాళ్ళు కొట్టిపడేస్తున్నారు. ఇటీవల జరుగుతున్న దాడుల్ని ఖండించిన పీడీసీ పార్టీ అధినేత ముఫ్తీ ముఫ్తీ మాట్లాడుతూ కాశ్మీర్ని యూటీగా మార్చి కేంద్ర పాలనలోకి వెళ్ళిన తర్వాత ఉగ్రవాదులు పెరిగారని చెప్పి ఆవిడ వెల్లడించారు. సో దాదాపు యాభై మంది సైనికులు ప్రాణాలు కోల్పోతే ఎవ్వరికీ జవాబుదారీతనం లేదని విమర్శించారు ఆమె. సో ఈ మేరకు డీజే స్వైన్ పై తీవ్ర ఆరోపణలు కూడా చేశారు. డీజీగా ఉండి కాశ్మీర్లో రాజకీయాలను చక్కదిద్దడంలో బిజీగా ఉన్నారని, ప్రజలను, జర్నలిస్టులను, రాజకీయ నాయకులను ఎలా వేధించాలా అని ఆయన ఆలోచిస్తున్నారంటూ కూడా గట్టిగా ఆవిడ ఫైర్ అయ్యారు. సో కేంద్ర ప్రభుత్వం తీవ్రవాదంతో యుద్ధం చేయకుండా సొంత వారైన కాశ్మీర్ ప్రజలతో యుద్ధం చేస్తుందని విమర్శించారు. ఎంతో మంది జవాన్లు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతున్నారని, వారి బాధ్యత పోలీసులదా రాజకీయ నేతలదా అని కూడా ఆవిడ ప్రశ్నించారు. సో సరిహద్దులో ఉన్న భద్రతా బలగాలు తీవ్రవాదులు రాకుండా చూడాలని, దానికి కశ్మీరీ ప్రజల రాజకీయ నాయకులు బాధ్యులు కారని వెల్లడించారు. సో దీనికి పూర్తి బాధ్యత కేంద్రం వహించాలని ఆవిడ డిమాండ్ చేశారు. అయితే కశ్మీర్లో పరిస్థితులు ఎప్పుడూ సంక్లిష్టంగానే ఉన్నాయనేది అందరికీ తెలిసిన నిజం. అందుకే భద్రతా బలగాలు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా కశ్మీర్ నుంచి ఉగ్రవాదాన్ని పూర్తిగా రూపుమాపలేకపోతున్నారు ఎవరో కూడా. సో చాలా ప్రభుత్వాలు మారుతున్నాయి, చాలా పీఎంలు మారుతున్నారు, కానీ అక్కడ పరిస్థితులు మాత్రం ఎవరు అంచనా లేకపోతున్నారు. దీనికి తోడు స్థానిక గ్రనైడ్లు సహకారంతోనే విదేశీ ఉగ్రవాదులు కాశ్మీర్లో పాగా వేస్తున్నారనేది ఇటీవలి కూంబింగ్ ఆపరేషన్లో భద్రతా బలగాలు కూడా గుర్తించాయి. సో ఇలాంటి పరిస్థితుల మధ్య కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా సైనికులు, పోలీసులు వెనకాడే పరిస్థితుంది. సో కొన్ని మారుమూల గ్రామాలకు వెళ్ళాలంటే అన్ని ఆర్మీ ఆపరేషన్ నిర్వహించే సమయంలోనే సాధ్యమవుతుంది. లేకపోతే ఆయా గ్రామాలకు వెళ్ళే పోలీసులు ఆయా ప్రాణాలతో బయటపడలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. సో అంత సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడైనా అనుమానితులు ఉన్నా వారిపైన నిఘా ఉంచే పరిస్థితులు లేవు. ముఖ్యంగా ఉత్తర కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు మిలిటెంట్లకు రక్షణ దర్గాలుగా ఉన్నాయనే అనుమానాలు కూడా గతంలో బలంగా ఉండేవి. అయితే అక్కడ భారీగా బలగాలను మోహరించడంతో ఇప్పుడు ఉగ్రవాదులు దక్షిణం వైపు దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఇక దీన్ని ఎదుర్కోవడానికి భద్రతా బలగాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. నిజానికి కశ్మీర్ దశాబ్దాలుగా మిలిటెన్సీ సమస్యను ఎదుర్కొంటూనే ఉంది. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదుల చొరబాట్లతో పాటు సరిహద్దు ఉగ్రవాద భద్రతా సవాళ్లను కూడా కారణమవుతుంది. సో అయితే కశ్మీర్లో మోహరించిన సైన్యం స్థానిక ప్రజలను తీవ్రవాదుల నుండి రక్షించడానికి ఉద్దేశించిందే అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో భారత ఆర్మీ నుంచి అమాయక ప్రజలు దాడుల్ని ఎదుర్కొంటూనే ఆరోపణలు కూడా లేకపోలేదు. సో గతంలో అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఇండియా నివేదికలు దీనికి సంబంధించిన వివరాలు కూడా సవరించింది. సో దశాబ్దాలుగా ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూనే ఉందని ఆరోపణలు ఉన్నాయి. సో ఎందుకంటే అక్కడ మనం సాధారణంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో బయట తిరిగినంత ఇదిగా కాశ్మీర్లో మనం తిరగలేము. ఎందుకంటే ఆ నివేదిక ప్రకారం సాయుధ దళాల దాడుల కారణంగా రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది మంది పౌరులు చనిపోతే అందులో తొమ్మిది మంది హిందూ మైనారిటీలు ఉన్నట్టు గుర్తించారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మధ్య ఎనభై ఏడు మంది పౌరులు చనిపోయినట్లు నివేదిక చెబుతుంది. సో ఇక కౌంటర్ టెర్రరిజం పేరుతో జమ్మూ కాశ్మీర్లో పౌరులను టార్గెట్ చేస్తున్నట్లు నివేదికలు కొన్ని చెబుతున్నాయి. సో ఈ పరిస్థితుల మధ్య కాశ్మీర్లో భద్రతా బలగాలపై స్థానిక ఒక రకంగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి.
ఇది అక్కడ ఉగ్రవాదాన్ని తుడిచివేయడంలో అడ్డంకిగా మారుతుందనే వాదన కూడా ఉంది. అయితే ఇటీవల సంవత్సరాల్లో కాశ్మీర్లో పరిస్థితి మెరుగుపడుతున్నప్పటికీ పూర్తిగా శాంతి నెలకొల్పడం కోసం మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి, ఆర్థిక వృద్ధి, సమ్మిళిత పాలనపై ప్రోత్సహించడం సో ప్రభుత్వం దృష్టి సారించిందని అధికారులు చెబుతున్నారు. కానీ పాకిస్తాన్ నుండి వచ్చే నిరంతర శత్రుత్వం కారణంగా భారత్ తన రక్షణ చర్యలను మరింత ఉధృతం చేయాల్సి వస్తుంది. దీంతో పాటు ఇంకొన్ని రోజుల్లో జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు కూడా ఉండటం కాశ్మీర్ భద్రతపై ఒక రకంగా కలవరాన్ని పెంచుతుందని చెప్పాలి. దీంతో కాశ్మీర్ నుండి సైన్యాన్ని ఉపసంహరించుకోవాలనే నిర్ణయాన్ని కూడా ఇప్పుడు కేంద్రం మరోసారి పునరాలోచిస్తున్న సూచనలు మనకు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల మధ్య జమ్మూ కాశ్మీర్లో జీరో టెర్రరిజం కనిపించడానికి ఎంత సమయం పడుతుందో అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. సో నిజంగా ఈ విషయంలో మోడీ మౌనం కరెక్టా లేదా కాదా అనే విషయం గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.